HINDUSTAN MEDIA వార్తలకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. రంగనాయక సాగర్ ఎడమ కుడి కాలువలకు సాగునీరు విడుదల చేసిన మంత్రి కొండా సురేఖ. రైతుల ప్రయోజనాలే ధ్యేయంగా ఇబ్బందులను అధిగమించి యాసంగి పంటకు రంగనాయక సాగర్ నుండి సాగునీరు విడుదల చేసినట్లు జిల్లా ఇన్ఛార్జి మంత్రి, రాష్ట్ర అటవీ పర్యావరణ దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ అన్నారు. సిద్దిపేట జిల్లా రంగనాయక సాగర్ రిజర్వాయర్ ఎడమ కుడి కాలువల ద్వారా యాసంగి పంట సాగుకు బుధవారం సాగునీరు విడుదల చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఎడమ కాలువ పరిధిలోని సిద్దిపేట రూరల్, చిన్నకోడూరు, నారాయణరావుపేట, ఇల్లంతకుంట, ముస్తాబాద్, తంగళ్లపల్లి, కుడి కాలువ పరిధిలోని సిద్దిపేట అర్బన్, నంగునూరు మండలాల పరిధిలోని చెరువులు మరియు చెక్ డ్యాంల ద్వారా పంటలకు సాగునీరు అందజేయబడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, జిల్లా కలెక్టర్ ప్రశాంత్ జీవన్ పాటిల్, హరిరామ్, అధికారులు తదితరులు పాల్గొన్నారు. హిందుస్థాన్ మీడియా ప్రతినిధి చిన్నకోడూరు.
10,000 ఎకరాలకు నీరు అందించేటువంటి కార్యక్రమం ఉంది. దీంట్లో ఎడమ కాలువ ఇప్పుడు మనం ఓపెన్ చేయడం జరిగింది. ఎడమ కాలువ నుంచి 70,000 ఎకరాలకు, అదేవిధంగా కుడి కాలువ నుంచి 40,000 ఎకరాలకు నీరు అందించేటువంటి ప్రక్రియ ఉంది. దాంట్లో మొదటి విడతగా ఎడమ సాగర్ నుంచి ఇప్పుడు నీళ్లను మేము విడిచిపెట్టడం జరిగింది. దీని ద్వారా ప్రస్తుత ప్రధాన కాలువల నుంచి డిస్ట్రిబ్యూటర్ కాలువల పనులు కూడా పూర్తి చేయబడ్డాయి. మైనర్ కాలువ పనులు కొంచెం జరుగుతూ ఉన్నాయి. ఈ జలాశయం కింద 3 టీఎంసీల సామర్థ్యాన్ని కలిగిన ఉన్నది. ప్రస్తుతము 2.4 టీఎంసీ నీరు నిల్వ ఉన్నది. ఈరోజు మరి నా చేతుల మీదుగా ఎడమ కాలువ మరి కుడి కాలువకు నీరు విడుదల చేయబడతా ఉన్నది. దీని ద్వారా ఈ కాలువల కింద సిద్దిపేట రూరల్, చిన్నకోడూరు, నారాయణరావుపేట, ఇల్లంతకుంట, ముస్తాబాద్ మరియు తంగళ్ళపల్లి మండలాలలోని చెరువులు, చెక్ డ్యాములు మరియు కాలువల కింద ఉన్న పంట పొలాలు యాసంగి పంటకు నీరు అందచేయబడుతుంది. అలాగే అర్బన్, సిద్దిపేట అర్బన్, నంగునూరు, కుడి కాలువ కింద ఉన్నటువంటి నంగునూరు మండలాల్లోని చెక్ డ్యాములు, చెరువులు మరియు పంట పొలాలకు యాసంగి నీరు విడుదల చేయబడుతుంది. మరి రైతులకు ఎంతో ఊరట కలిగించేటువంటి కార్యక్రమము. మరి కొంచెం ఆలస్యమైన కొన్ని ఇబ్బందుల వలన ఆలస్యమైంది. ఆ ఇబ్బందులన్నిటిని కూడా అధిగమించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేము ప్రారంభించడం జరిగింది. దీనివల్ల రైతులు ఈరోజు వాళ్ళ యొక్క యాసంగి పంటను కొనసాగించుకునేటువంటి అవకాశం ఉంది. ఈ సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తాను.